యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించేది అంతా పచ్చగా కనిపించే అంతా వచ్చేసి దొండ తోట ఫ్రెండ్స్. చూడండి, దొండ తోటకు రైతు వినూత్నంగా ఆలోచించి కడీలు అయితే పాతి, కడీలకు బైండింగ్ వైర్ ఉంటుంది కదా, అది దాంట్లో పెద్ద సైజుది వైరు తీసుకొని మొత్తం అయితే ఈ కడీలకు పందిరి అయితే వేయించడం జరిగింది. పందిరి వేయించిన తర్వాత దీనికి ఒక మంచి దొండ తీగల మొక్కలను ఎంచుకొని మంచి మొక్కలను అయితే నాటుకోవడం జరిగింది. ఇది ఒక్కసారి ఈ కడీలు పాతి వేస్తే కంపల్సరీ ఇది 5 సంవత్సరాల వరకు కంపల్సరీ ఆ పంట మనము తీసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత మళ్ళా మళ్ళా పెట్టే అవసరం లేదు. ఈ దొండ సాగులో ఈ విధంగా అయితే రైతు వినూత్నంగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకొని ఒక 3 ఎకరాల వరకు సాగు చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, దొండ తోటలోనే మరియు గొర్రెలను విధంగా ఒక గొర్రె పొట్టెలను ఒక 10 గొర్రె పొట్టెలను అయితే పెంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. గొర్రె పొట్టెలను ఎందుకు పెంచుతున్నాడంటే ఇందులో కలుపు నివారించడానికి. అలాగే ఇది దీంట్లో డ్రిప్ సిస్టమ్ వాడింది ఫ్రెండ్స్. డ్రిప్ సిస్టమ్ వాడడం ద్వారా ఎందుకంటే చాలా అంటే చాలా నీళ్ళు వేస్టేజ్ అనేది లేకుంటుంది. అలాగే కలుపు గిట్టంగా అంత ఎక్కువ రాదు, నీళ్ళ వేస్టేజ్ ఉండదు, కలుపు ఎక్కువ రాదు. నీళ్ళు ఎక్కువ మన కాలువల ద్వారా మనము పారబెడతాం కదా, అట్లా పారబెడితే నీళ్ళు వేస్టేజ్ అవుతాయి మరియు కలుపు గిట్ట ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ డ్రిప్ సిస్టమ్ అయితే వాడడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ డ్రిప్ సిస్టమ్ వాడడం ద్వారా నీళ్ళు ఆదా అవుతాయి మరియు కలుపు గిట్టంగా తక్కువనే వస్తుంది. దాంట్లోనే గొర్రెలను గిట్టంగా పెంచుతున్నాడు. గొర్రె పొట్టేలను పెంచడం ద్వారా పెరిగిన కలుపు ఎంబడే నివారిస్తాడు. నివారించడానికి ఎంబడే మేసేస్తాయి అవి మేకలు, గొర్రెలు. ఈ గొర్రెలు ఎందుకు పెంచుకున్నారంటే ప్రత్యేకంగా ఇవి తీగజాతి మొక్కలు కాబట్టి తీగజాతి మొక్కలలో గొర్రెలు మాత్రమే పెంచితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ గొర్రెలు పెంచడం ద్వారా ఎంబడే తీగజాతి మొక్కలను మాత్రం తినయి ఎట్టి పరిస్థితుల్లో. అవి ఓన్లీ గడ్డి గడ్డి మాత్రమే తిని తీగ చెట్లను మాత్రం ఏం తినయి, అసలు ఏం చేయలేవు. అందుకనే గొర్రెలను పెంచుకున్నాడు. అలాగే దీంట్లోనే నాటుకోళ్ళని ఈడంగా పెంచుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, నాటుకోళ్ళని ఎందుకు పెంచాడంటే ఇందులో క్రిమి కీటకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి పురుగులను ఎంబడే పురుగులను తినేస్తుంది. పురుగులను తినేయడానికి నాటుకోళ్ళను పెంచాడు. అలాగే కలుపును మేయడానికి గొర్రెలను పెంచుకున్నాడు. చూడండి రైతు ఆలోచన ఏ విధంగా ఉందో. రైతు ఎందుకంటే పెస్టిసైడ్స్ గిట్ట తక్కువ వాడుకోవడానికి కోళ్ళను పెంచుతున్నాడు. కోళ్ళను పెంచితే అవి ఎంబడే పురుగులు కింద పడ్డా ఎంబడే బుక్కేస్తున్నాయి అన్నమాట. పురుగులను ఎంబడే వాటిని ఎక్కువ కాకుండా ఎంబడే తినేసాయి కోళ్ళు ఎక్కడ ఎందుకు పురుగులను మాత్రం. అందుకనే నాటుకోళ్ళను పెంచుతున్నాడు. ఈ విధంగా బ్యాగులలో తెంపుకొని 10 కిలోల బ్యాగులు తెంపుకొని ఇక్కడ అంగడి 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 ప్లేసుల్లో అమ్మేస్తాడని చెప్తున్నాడు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు మరిన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్టు కావాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దొండకాయలు మంచిగా దిగుబడి ఎక్కువ వస్తుంది. ఈ విధంగా వేసుకుంటే పందిరి వేయడం ద్వారా ఎక్కువ దిగుబడి వస్తాయి. మరియు గొర్రెలను ఎందుకు పెంచుతున్నానంటే 10 గొర్రె పొట్టేలు అమ్మితే ఒక పొట్టేలుకి వచ్చేసి మ్యాక్సిమం 15,000 నుంచి 20,000 అయితే కంపల్సరీ ఒక సంవత్సరం మేపిందంటే 15,000 నుంచి 20,000 కంపల్సరీ అమ్ముతాడు. అలాగే నాటుకోళ్ళని విధంగా అతను తినడానికి ఉపయోగిస్తాడు మరియు వాటిని విక్రయిస్తాడు. అంటే రెండు విధాలుగా ఇక్కడ మూడు విధాలుగా ప్రాఫిట్స్ ఉంది రైతుకు. అది గొర్రె పొట్టేళ్ళను అమ్మడం ద్వారా ఆదాయం వస్తుంది, మరియు కోళ్ళను అమ్మడం ద్వారా ఆదాయం వస్తుంది. అలాగే దొండకాయలు డైరెక్ట్ రైతే వెళ్ళి అంగళ్ళ చుట్టుపక్కల అంగళ్ళు చాలా ఎక్కువ అవుతాయి కాబట్టి చుట్టుపక్కల అంగళ్ళ తిరిగి తిరిగి అంటే అమ్మకందారులు ఉంటారు కదా, వాళ్ళకు దళారులు నడమ దళారులు లేకుండా డైరెక్ట్ రైతు మాత్రమే వెళ్ళి ఈ దొండకాయలను ఎప్పటికప్పుడే ఫ్రెష్గా పొద్దుగాల 6 గంటల నుంచి 10 గంటల లోపు వీటి తెంపకము మరియు అలాగే ప్యాకింగ్ 10 కేజీ కవర్లులా ఇలా సంచులు ఉన్నాయి కదా, ఆ సంచులలో నింపి 10 10 కేజీస్ ఫ్రెష్ కూరగాయలు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఇలాంటి కూరగాయలు ఫ్రెష్గా డైరెక్ట్ మార్కెట్లకు అందిస్తా అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఈ విధంగా ఎప్పటికప్పుడు తన బ్రాండ్ సెట్ చేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కూలీలు పెట్టి ఎప్పటికప్పుడే కూరగాయలు 6 గంటల నుంచి 10 గంటల వరకు అయితే తెంపించి వెంబడే వాటిని పార్సల్ చేసి అంగడి అంగడికి విక్రయిస్తాడు. ఇతనికి ఒక కస్టమర్లను క్రియేట్ చేసుకున్నాడు. డైరెక్ట్ వెళ్ళి ఇతని సరుకు అనేది వాళ్ళకి అందిస్తే వాళ్ళు నెక్స్ట్ అంగల్లో మొత్తము అమ్ముకుంటాడు. ఇవి ఫ్రెష్ కూరగాయలు కాబట్టి కొంచెం మార్కెట్ ధర కంటే ఈ కూరగాయలకు ఎక్కువ రేటు ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక రోజు నిల్వ లేకుండా డైరెక్ట్ మార్కెట్లో ఆ రోజే తెంపి ఆ రోజే మార్కెట్ వెళ్తుంది కాబట్టి వీటికి దానికంటే రేటు ఎక్కువ, 10 రూపాయలు ఎక్కువనే అవుతుంది తప్ప తక్కువ పోయే ఆస్కారం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నిల్వ ఉండదు కాబట్టి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దొండ చెట్లు ఇవి ఇప్పటికే 3 ఇయర్స్ అయిపోయింది అని చెప్తున్నాడు. ఇవి ఇంకా 2 ఇయర్స్ ఉంచుకొని అలాగే నెక్స్ట్ మళ్ళా ఈ 2 ఇయర్స్ తర్వాత వీటిని తొలగించి మరియు మళ్ళీ కొత్త మొక్కలు పెట్టడం జరుగుతుందని చెప్పాడు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొక్కలు బలిష్టంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. మరియు ఈ విధంగా కడీలు పాతుకొని కడీలు విధంగా గట్టిగా ఉంటాయి అన్నమాట. దీని నడుమ ట్రాక్టర్ వెళ్ళి దున్నడానికి విధంగా మినీ ట్రాక్టర్ ఉంటుంది, మినీ ట్రాక్టర్ ఉంటుంది కదా, మినీ ట్రాక్టర్తో దున్నుకోవడానికి విధంగా ఒక 7 ఫీట్స్ హైట్లో మాత్రమే ఇవి కడీలను